ఈరోజు డేటు సెప్టెంబర్ పదవ తారీఖు. ఈ వెహికల్ వచ్చేసి నేను సెప్టెంబర్ తొమ్మిదవ తారీఖు రోజు వీడియో అయితే తీసినాను. నేను ఈ వెహికల్ ఫొటోస్ వచ్చేసి నేను మన గ్రూప్లో అయితే పెట్టడం అయితే జరిగింది. అన్న వాళ్ళు విజయవాడ అన్న వాళ్ళది, ఆంధ్రప్రదేశ్. ఫోటోలు చూసి నాకైతే ఫోన్ చేసినారు, అన్న మీరు బండి దగ్గరికి వెళ్ళి నాకు బండి ఫొటోస్ వీడియోస్ అన్ని పెట్టమని చెప్పినారు. నేను అన్న మాట ప్రకారంగా నేను పదో తారీఖు మార్నింగ్ అయితే బండి దగ్గరికి అయితే వెళ్ళాను. బండి మొత్తం చెక్ చేసుకున్నాను, షాక్ అబ్జర్లు, సస్పెన్షన్ మొత్తం బండి చాలా బాగుంది. ముప్పై మూడు వేలు ఒరిజినల్ రీడింగ్. అన్న వాళ్ళకు నేను ప్రైస్ వచ్చేసి అన్న వాళ్ళకు లక్ష ఎనభై ఎనిమిది వేలకు ఒక లక్ష ఎనభై ఎనిమిది వేలకు అన్న వాళ్ళకైతే ఇస్తా అని చెప్పినాను. డెలివరీతో సహా, అంటే బండి rate, N O C, commission, container charges మొత్తం లక్ష ఎనభై ఎనిమిది వేలకైతే ఇస్తా అని చెప్తున్నాను. అన్న వాళ్ళు వచ్చేసి లక్ష ఎనభై వేలకైతే అడిగినారు. లేదన్నా నేను లక్ష ఎనభై ఐదు వేలకైతే ఫైనల్గా అయితే నేను ఇవ్వగలుగుతాను అని చెప్పాను. అన్న వాళ్ళు ఈవినింగ్ వరకు నాకు టైం ఏంటన్నా నేను చూసి అడ్వాన్స్ ఇస్తాను అని చెప్పినారు. అన్న వాళ్ళు అయితే నాకు మళ్ళీ నాకు ఫోన్ అయితే చేయలేదు, నేను కూడా చేయలేదు అన్న వాళ్ళకు. బండి చాలా బాగుంది ఇది వెహికల్. ముప్పై మూడు వేలు రీడింగ్, ఒరిజినల్ రీడింగ్. నాలుగు టైర్లు వచ్చేసి మన షోరూమ్తో పాటు టైర్లు అయితే ఉన్నాయి. మీరు ఒకసారి ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చు. ఎక్కడే కానీ రస్టింగ్ అనేది లేదు. ఫ్రంట్ గ్లాస్ కాంచి బ్యాక్ గ్లాస్ వరకు మొత్తం షోరూమ్తో పాటిన గ్లాస్ ఉన్నాయి, షోరూమ్తో పాటిన డోర్ ఉన్నాయి. ఏ డోరు మారలేదు, ఏ గ్లాసు బ్రేక్ అయితే కాలేదు. కలర్ వచ్చేసి white colour, sports model, Hyundai i twenty sports model, రెండు వేల పద రెండు వేల పదకొండు పదో నెల, సింగిల్ ఓనర్. వెహికల్కి వచ్చి ఇన్సూరెన్స్ కూడా ఉంది. ఒకసారి నేను డిక్కీ కూడా చూపిస్తాను చూడండి. కలర్ చూసుకున్నట్లయితే వైట్ కలరు, ఎక్కడే కానీ రస్టింగ్ అనేది లేదు. మొత్తం చెక్ చేసుకున్న తర్వాతనే నేను అన్న వాళ్ళకి ఫొటోస్ వీడియోస్ అయితే పెట్టినాను. అన్న వాళ్ళకు కూడా నచ్చింది, అన్న వాళ్ళు కూడా ప్రైస్ అయితే మాట్లాడుకున్నారు. కానీ అన్న వాళ్ళైతే అడ్వాన్స్ వేయలేదు. నేను కూడా అన్న వాళ్ళకైతే ఫోన్ అయితే చేయలేదు. మీరు ఇంట్రెస్ట్ నాళ్ళు ఈ ప్రైస్లో ఈ మోడల్లో ఈ వెహికల్ ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు ఇంట్రెస్ట్ నాళ్ళు నా నెంబర్కి ఫోన్ చేసినారంటే నేను ఇంకా క్లారిటీగా అయితే మాట్లాడతాను, క్లారిటీగా అయితే చెప్తాను. అది మన గేర్ బూట్ దగ్గర ప్లస్ వచ్చేసి స్టీరింగ్ కవరు అతనే చేపిచ్చి ఇస్తున్నాడు. ఈ వెహికల్కి వచ్చేసి ఇన్సూరెన్స్ కూడా ఉంది. రీడింగ్ వచ్చేసి ముప్పై మూడు వేలు. నాలుగు టైర్లు వచ్చేసి మన షోరూమ్తో పాటిన టైర్లు అయితే ఉన్నాయి. చాలా కండిషన్ అయితే ఉంది వెహికల్ ఇది, చూసుకోవచ్చు. మొత్తం నీట్గా నిదానంగా అయితే చూపిస్తున్నాను నేను. ఎక్కడ కానీ కొద్ది కూడా డ్యామేజ్ అనేది లేదు.
Hyundai i twenty sports model రెండు వేల పదకొండు పదో నెల సింగిల్ ఓనరు. వెహికల్ వచ్చి ఇన్సూరెన్స్ కూడా ఉంది. రీడింగ్ వచ్చేసి ముప్పై మూడు వేలు. వెహికల్ నేను క్వాలిటీ ఉంటేనే నేను మన కస్టమర్లకి అయితే ఇప్పిస్తూ ఉంటాను. ఈ బండి నాకు నచ్చింది. నేను అన్న వాళ్ళకు నేను ఫొటోస్ వీడియోస్ అన్ని పెట్టినాను. కానీ వాళ్ళు అడ్వాన్స్ అయితే నాకు వేయలేదు. ప్రైస్ మొత్తం మాట్లాడుకున్నారు, అడ్వాన్స్ అయితే నాకు వేయలేదు. ఇంజన్ కూడా ఒకసారి చూసుకోవచ్చు. ముప్పై మూడు వేలు రీడింగు. గేర్లు కూడా చాలా స్మూత్గా అయితే పడుతున్నాయి. ఆ స్టీరింగ్ కవరు అది బూట్ కవర్ వచ్చేసి అన్న వాళ్ళు చేపించిస్తున్నారు ఇక్కడే ఢిల్లీలో. గేర్లు కూడా చాలా స్మూత్గా అయితే పడుతున్నాయి, చూసుకోవచ్చు ఒకసారి. గేర్ బ్యాగ్ వచ్చేసి సింగిల్ వస్తుంది. స్టీరింగ్ కంట్రోల్ ఇవన్నీ అయితే ఉన్నాయి. ఒకసారి నేను ఇంజన్ అయితే స్టార్ట్ అయితే చేశాను. చాలా స్మూత్గా ఉంది ఇంజన్. నేను వెహికల్ డీటెయిల్స్ అయితే ఇంకొకసారి అయితే చెప్తున్నాను. Hyundai i twenty sports model రెండు వేల పదకొండు పదో నెల సింగిల్ ఓనర్. వెహికల్ వచ్చి ఇన్సూరెన్స్ ఉంది. ఫ్రంట్ గ్లాస్ కాంచి బ్యాక్ గ్లాస్ వరకు మొత్తం షోరూమ్తో బ్యాక్ గ్లాస్ ఉన్నాయి. ఫ్రంట్ బానెట్ డోర్లు డిక్కి మొత్తం మన కంపెనీ బేస్ అయితే ఉన్నాయి. ఈ వెహికల్ ఫీచర్స్ వచ్చేసి అలాయ్ వీల్స్ వస్తాయి, నాలుగు power window, power steering, central system, A C, single air bag, steering control ఇవన్నీ వచ్చేసి వర్కింగ్ లో అయితే ఉన్నాయి. రీడింగ్ వచ్చేసి ముప్పై మూడు వేలు. నాలుగు టైర్లు వచ్చేసి మన షోరూమ్తో పాటు టైర్లు అయితే ఉన్నాయి. మొత్తం షీల్డ్ ఉంది. ఎక్కడ కానీ ఆయిల్ లీకేజ్ అనేది లీకేజ్ అనేది లేదు. నేను టైర్ మీద డేట్ కూడా చూపిస్తాను చూడండి ఒకసారి. ఇది వచ్చేసి స్టెప్నీ టైర్ అనమాట. ఇది ఒకసారి నేను గ్లాస్ కూడా చూపిస్తాను చూడండి. మొత్తం షోరూమ్తో షోరూమ్తో పరిచిన గ్లాసులు అయితే ఉన్నాయి. స్టీరింగ్ కవర్ అయితే వర్క్ అయితే స్టార్ట్ అయితే చేసినాడు. స్టీరింగ్ కవరు మన అది గేర్ రాడ్ బూట్ కవరు.
మొత్తం షోరూమ్తో షోరూమ్తో పాటు చిన్న గ్లాసులు అయితే ఉన్నాయి. ప్రైజు లక్ష ఎనభై ఐదు వేలకు అయితే నేను ఫైనల్గా అయితే ఇస్తాను. ఇంట్రెస్ట్ నాలో నా నెంబర్ ఫోన్ చేసినా అంటే ఇంకా క్లారిటీగా అయితే మాట్లాడతాను. సరే ఫ్రెండ్స్, ఓకే బాయ్.